చాంద్రాయణగుట్ట నియోజకవర్గంలోని చాంద్రాయణగుట్ట చౌరస్తాలోని తెలుగుదేశం పార్టీ జెండా వద్ద తెలుగుదేశం పార్టీ డివిజన్ నాయకుల ఆధ్వర్యంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి, తెలుగు తల్లికి తలనెత్తిన గౌరవం తీసుకొచ్చిన యుగ పురుషుడు నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా డివిజన్ నాయకులు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి బలమైన పునాదులు వేశారని, ఆయన చూపిన మార్గంలో ప్రతి కార్యకర్త నడవాలి అని ఆకాంక్షించారు. ఎన్టీఆర్ పేదల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి సమాజానికి ఆదర్శంగా నిలిచారని, ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ప్రజల సమస్యలపై పోరాటం చేయడం ప్రతి తెలుగుదేశం కార్యకర్త యొక్క బాధ్యత అని పేర్కొన్నారు. త్వరలో వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని తిరిగి బలపరిచి అధికారంలోకి తీసుకురావాలని ప్రతి ఒక్కరూ గట్టి ప్రయత్నాలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చాంద్రాయణగుట్ట డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు గురుప్రసాద్, యాదిలాల్, జోగేందర్ సింగ్, బివై శ్రీకాంత్, అజయ్ కుమార్, వెంకటసాయి, వరం, భానుప్రకాష్, యాదయ్య, స్థానిక పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాగు నగేష్, నేను హైదరాబాద్ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ కోఆర్డినేటర్ను మరియు All India N T R Fans Association Hyderabad ప్రెసిడెంట్ను. ఈరోజు అన్నగారి జయంతి ప ఇరవై ఎనిమిదో తారీఖు మే ఇరవై ఎనిమిదో తారీఖు జరుపుతున్నందుకు మాకెందుకో మాకందరికీ కూడా చాలా సంతోషంగా ఉన్నది. ఆయన బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండి తెలుగుదేశం తెలుగుదేశం జెండా అంటేనే పేదవారికి అండగా అన్నగారు ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండు నా పార్టీ స్థాపించిన రోజున చెప్పారు. అదేవిధంగా ఆయన సినిమాలలో ఏదైతే నటించి ఆ సినిమాలలో ఏదైతే ఆయన హీరోయిజం చూపెట్టిండో ఈ తెలుగు రాష్ట్రంలో కూడా, తెలంగాణలో, ఆంధ్రాలో, రాయలసీమలో కూడా బడుగు బలహీన వర్గాల వారికి అదేవిధంగా ఆయన కార్యక్రమాలు తీసుకున్నాడు. పేదలకు రెండు రూపాయల కిలో బియ్యము, ఉండడానికి కట్ట వండుకో ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు, తొక్కేవాడికి రిక్షా అనే నినాదము. ఆ రోజు యాభై రూపాయలకు హార్స్ పవర్ కరెంటు, విద్యుత్ ఫ్రీ. ఆయన ఏదైతే ఆ కార్యక్రమాలు తీసుకున్నారో, ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఎనభై మూడులో ఏ కార్యక్రమాలు తీసుకుండో ఈ రోజు కూడా అన్ని ప్రభుత్వాలు, అన్ని పార్టీల వారు కూడా ఆయననే అను అనుకరిస్తున్నారు. ఆయన చేసిన కార్యక్రమాలు అంటే ఆయన ప్రజలకు ఎంత చొచ్చుకొని తెచ్చి ఇచ్చేసారో. ఆ రోజు యాభై రూపాయలకు పేద అరవై అరవై సంవత్సరాలు నిండిన ముసలి వాళ్ళకు కూడా పింఛనని తెచ్చాడు. ఈరోజు అదే యాభై రూపాయలది రెండు వేల రూపాయల వరకు వచ్చింది. అంటే ఆయన ఆయన దూరదృష్టి ఏ విధంగా ఉన్నదో ఒక్కసారి మనం అందరము అవలోకం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈరోజు ఆయన చేసిన కార్యక్రమాలు హైదరాబాద్ నగరంలో ఓల్డ్ సిటీలో ప్రతినిత్యం కర్ఫ్యూలు ఉంటుండే, హిందూ ముస్లిం గొడవలు ఉంటుండే. ఆయన ఏ రోజైతే అధికారంలోకి వచ్చిండో ఆ రోజు నుండి కర్ఫ్యూలు అనేది తగ్గిపోయింది. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో, చంద్రబాబు నాయకత్వంలో కూడా హైటెక్ సిటీ నిర్మాణం వల్ల కొన్ని లక్షల మందికి నిరుద్యోగ సమస్య తీరింది. ఆయన పెట్టిన పార్టీ ద్వారా ఇటు నిరుద్యోగము, అటు శాంతి భద్రతలు, అదేవిధంగా అందరికీ అందరికీ సమానత్వము అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ ఏదైతే స్థాపించిండో వారి వారి స్థాపన వల్ల ఈరోజు అందరికీ కూడా న్యాయం జరుగుతున్నది అని మేము తెలియజేస్తున్నాం. మీరు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
योगेंद्र सिंह है। तेलुगुदेशम पार्टी एक ऐसी पार्टी है जिसके आने के बाद हैदराबाद और तेलंगाना और आंध्र प्रदेश एक ऐसा शहर हुआ है जिसे कि लोग आज पूरे भारत में उसकी मान्यता है। चंद्रबाबू नायडू के राज्यकाल में देश में इतना डेवलपमेंट हुआ है कि आज जो पहाड़ों का इलाका था, आज पहाड़ों के इलाके में स्वर्ग के जैसा बना हुआ है। आज हम हैदराबाद में अगर जो गच्चीबौली जाते हैं तो हम ये महसूस करते हैं कि हम हैदराबाद में नहीं, सिंगापुर में हैं या हम अमेरिका में हैं। इतना अच्छा शहर बाबू साहब ने जो तेलंगाना के लोगों को दिया है, वो देने से हैदराबाद के हज़ारों लोगों को, बच्चों को जो रोज़गार मिला, जो बेरोज़गारी जो फैली हुई थी, बाबू साहब के देने के बाद अभी तक इतने बार बीस साल से सरकार, दो साल दस साल कांग्रेस सरकार की थी, दस साल सरकार बी आर एस की थी और फिर फिर कांग्रेस सरकार आ गई। आज भी जो बाबू साहब जो कारनामे करे, अब ये बीस साल में ये लोग कुछ नहीं कर सके और आने वाले दो साल में भी अभी तक कुछ भी नहीं हुआ। आज गवर्नमेंट सर्वेंट चालीस साल नाम काम करने के बाद में भी उनको उनका हक नहीं मिल रहा है। ऐसी सरकार आई है अभी। और ये जो बेचारे गरीब लोग जो ऑटो रिक्शा वाले हैं, चलाने वाले हैं, ये लोगों को इतनी समस्याएं चल रही है अभी, इनके घर में इतनी प्रॉब्लम्स है, तकरीबन लोग मुसीबत मुसीबत झेल रहे हैं आज। बस फ्री करके वो करके करके जब सब कुछ करने का है इच्छा है तो कम से कम उसके साथ में पीछे जो लोग जीने वाले हैं उनका भी ख्याल करना चाहिए। ऐसा सरकार ने कुछ नहीं सोचा। और भी तेलंगाना के अंदर इतनी ज़्यादा भुखमरी आ गई, इतनी गरीबी आ गई कि अभी हज़ारों बच्चे अभी बेरोजगार फिर रहे हैं। अभी उन लोगों के लिए कुछ भी सोच नहीं रहे हैं। अभी सरकार के पास कुछ भी डेवलपमेंट नहीं है। अभी जो शहर में गर्मी के मौसम में पानी में कंटिन्यू हर गली में हर मोहल्ले के अंदर पोल्यूशन पोल्यूशन पोल्यूशन। चंद्रबाबू नायडू के राज्यकाल के अंदर गली गली फिर के पानी की समस्या इतनी थी, बाबू साहब वादा करे थे मेयर के इलेक्शन में कि हैदराबाद के लोगों को पानी हम भर के देंगे और बारह सौ करोड़ खर्चा करके नागार्जुन सागर से जो वाटर लाइन लेके आए बाबू साहब, अभी तक वो बाबू साहब लाने के बाद में बाबू साहब जो कारनामे करे, लेकिन अभी जो बीस साल की सरकार जो आई उसको डेवलप नहीं कर सकी। अभी तक लोगों के पास बराबर पानी नहीं आता। बाबू साहब इतना बड़ा लाइन लेके आए, खर्चा करके बारह सौ करोड़ खर्चा करके, लेकिन ये लाइन लाने के बाद में भी खाली गलियों कुचियों में लाइन डाल नहीं डाल सक रहे लोग, उसको भी सप्लाई बराबर नहीं है। अब गर्मी के मौसम में कितने लोग पानी के लिए परेशान थे, गली गली फिरे, गली गली भटके। मैं समझता हूँ कि तकरीबन नब्बे परसेंट लोग अभी मिनरल वाटर पी रहे हैं, क्योंकि हर गली में, हर वो बस्ती में पूरा पोल्यूशन पानी आ रहा, पूरा पोल्यूशन पानी आ रहा। वो अभी तक इतना सारा टेक्नोलॉजी इतनी है, होने के बाद में भी क्या मालूम है अभी तक ये पोल्यूशन पानी का अभी तक ख़त्म नहीं कर सकी सरकार ये। अब ये सरकार क्या सरकार है, अब इसका फैसला जनता खुद आने वाले इलेक्शन में देगी। मुझे जो ये मौका दिया उसके धन्यवाद। जय तेलुगु देशम, जय चंद्रबाबू।
నమస్కారం అండి. నా పేరు భాను ప్రకాష్, గౌలీపురా డివిజన్ ప్రెసిడెంట్ని, యాకత్పురా కాన్స్టిట్యున్సీ, హైదరాబాద్ నియోజకవర్గం. నేను టూ థౌజండ్ త్రీలో టీడీపీ యూత్ ప్రెసిడెంట్గా యునానిమస్గా ఎలక్ట్ అయినాను. దాని తర్వాత నాగేష్ అన్న గారి ఆధ్వర్యంలో సీనియర్ లీడర్ శ్రీకాంత్ అన్న, జోగేందర్ అన్న రీసెంట్గానే నాకు టీడీపీ డివిజన్ ప్రెసిడెంట్ ఇవ్వడం జరిగింది. షఫీబాయి యాకత్పురా ఇన్ఛార్జ్. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మనం ఎన్టీఆర్ యొక్క జయంతి జరుపుకోవడం మనకెంతో ఆనందకరమైన విషయం. టూ థౌజండ్ ఫోర్లో నేను ఆఫ్రికా వెళ్ళడం జరిగింది. టూ థౌజండ్ సిక్స్లో అమెరికా వెళ్ళడం జరిగింది. అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఫిల్లింగ్ స్టేషన్లో నేను ఆపి నేను తెలుగు మాట్లాడుతుంటే నా సహోదరునితోటి, అరే చంద్రబాబు అన్న ఆ ఆ ఒక వర్డ్ విని నేను ఈ ఈ చంద్రబాబు గారి నాయకత్వం అమెరికా వరకు వెళ్ళింది. మళ్ళా టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో నేను ఇండియా హైదరాబాద్ రావడం జరిగింది నా వృత్తిపరంగా. ఈ రోజు మళ్ళీ నాకు టీడీపీలో అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ రోజు మనం పార్టీ పార్టీలకు అతీతంగా మన సమస్యలను ఒక నైపుణ్యంతో నెరవేర్చుకొని యువతకు, this is the young generation, we need to come out not with gully problems, we have to think globally. మనం అందరం గ్లోబల్గా ఆలోచించి నేటి యువత ప్రపంచంలో ఎక్కడనైనా, నిన్న మహానాడులో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు ప్రపంచంలో ఎక్కడ చూసినా మన తెలుగువారు వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థాయిలలో అభి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.